అందరికీ నమస్కారం. సింహాచలం అప్పన్న ఆలయం నిజరూప దర్శన వేళ భక్తులు మృతి చెందడం రాజకీయ దుమారం రేపుతుంది. సుమారుగా ఏడు మంది గోడ కూలి మృతి చెందడంతో ఇటు అధికార పక్షం, అటు ప్రతిపక్షం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేగంగా స్పందించడంతో పేదలకు మేలు జరిగిందని చెప్పాలి, భక్తులు మృతులకు మేలు జరిగిందని చెప్పాలి. తెల్లవారుజామున వర్షాలకు అక్కడ నూతనంగా నిర్మించిన గోడ కూలి ఏడుగురు మృతి చెందడంతో రాష్ట్ర ప్రభుత్వం సహాయక చర్యలు చేపట్టి క్షతగాత్రులను ఆసుపత్రులకు చేర్చడం, మృతదేహాలను బాధిత కుటుంబాల ఇళ్లకు చేర్చడం చేపట్టింది. ఇంతలో ప్రతిపక్ష పార్టీ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు దీనిపై ఓ రకంగా రాజకీయం చేయడం చర్చనీయాంశం కాగా, ఈ రాజకీయ నేపథ్యం ఆయన క్షతగాత్రులను, మృతదేహాలను, మృతుల కుటుంబాలను పరామర్శించడానికి వెళ్ళడం ఈ వ్యవహారం అటు ప్రభుత్వంలో కదలిక తెచ్చింది. మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల పరిహారం ఇవ్వడానికి ప్రభుత్వం వెంటనే స్పందించింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మరో రెండు లక్షలు ఇవ్వడానికి నిర్ణయించింది. ఈ ఈ వ్యవహారం జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన సందర్భంగా మరో సంచలన ప్రకటన చేశారు. క్షతగాత్రులను ఆదుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని, తాము మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత కోటి రూపాయలు ఇవ్వడానికి నిర్ణయించినట్లు చెప్పారు. ఇప్పటికీ ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నిధులతో పాటు మిగిలిన నిధులు మళ్ళీ వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పడం రాష్ట్ర వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం కూడా విమర్శలకు దారి దారితీస్తుంది. తిరుపతి దగ్గర ఓ అపార్ట్మెంట్లో నిర్మాణంలో ఉన్న సమయంలో ముగ్గురు మృతి చెందగా వారి కుటుంబాలకు పరిహారం ప్రకటించలేదు. ఇక్కడ రాజకీయ నేపథ్యం, రాజకీయ విమర్శలు, ప్రతిపక్షాల నుంచి విమర్శలు లేకపోవడంతో దీనిపైన స్పందన లేకుండా ఉంది. రాజకీయ కోణంలోనే రాష్ట్ర ప్రభుత్వం వెళ్తుందన్న విమర్శలు కూడా సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. సింహాచలం బాధితులు రాజకీయ విమర్శలు నేపథ్యంలో ప్రభుత్వం వేగంగా స్పందించి బాధిత కుటుంబాలకు పరిహారం అందజేసింది. ఇదే తీరుగా ఎక్కడైనా ప్రమాదవశాత్తు మరణిస్తే ఆయా కుటుంబాలను ఆదుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాల్సి ఉంది. తిరుపతి బాధితులకు ముగ్గురు చనిపోగా ఆ కుటుంబాలకు సాయం చేయాలని అక్కడి కొన్ని పార్టీలు పార్టీల నేతలు ఏకంగా నిరసన చేసిన పరిస్థితి కూడా ఉంది. వారిని ఆదుకోవడంలో రకంగా ఇటు రాజకీయం కోణంలో విమర్శలు వస్తాయన్న రకంగా మరో మరో రకంగా వ్యవహరించడం పైన కూడా ప్రజల నుంచి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. క్షతగాత్రులు ఎవరైనా, మృతులు ఎవరైనా ఆదుకోవడంలో అదే ఒకే రకంగా చూడాలని కూడా ప్రజల నుంచి వస్తున్న విజ్ఞప్తులు. రాష్ట్ర ప్రభుత్వం ఒకే తీరుగా వ్యవహరించాలని ప్రజలు కోరుతున్నారు. ధన్యవాదాలు.